నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పిడతాపోలూరు వడ్డపాలెంలో బుధవారం అర్ధరాత్రి స్థానికులు ఆందోళనకు దిగారు. పిడతాపోలూరు పొలాలకు అనుసంధానంగా ఉండే వరికవిపూడి చెరువు నుండి కొందరు ట్రిప్పర్ల ద్వారా అక్రమంగా మట్టి రవాణా చేస్తున్న సంగతి గుర్తించిన స్థానికులు స్థానిక రత్నం కాలేజీ సెంటర్లో రాత్రి టిప్పర్లను అడ్డుకున్నారు. తోటపల్లి గూడూరు మండలం వరికవి పరిధిలో ఉన్న చెరువు నుంచి భారీ మిషన్ల ద్వారా టిప్పర్లకు మట్టిని లోడ్ చేసి ప్రైవేటు వ్యక్తులకు విక్రయిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అయితే తవ్వకాల కారణంగా రాబోయే రోజుల్లో రైతులకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడతాయని స్థానికులు వాపోతున్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పిడతాపోలూరు వడ్డపాలెంలో బుధవారం అర్ధరాత్రి స్థానికులు ఆందోళనకు దిగారు. పిడతాపోలూరు పొలాలకు అనుసంధానంగా ఉండే వరికవిపూడి చెరువు నుండి కొందరు ట్రిప్పర్ల ద్వారా అక్రమంగా మట్టి రవాణా చేస్తున్న సంగతి గుర్తించిన స్థానికులు స్థానిక రత్నం కాలేజీ సెంటర్లో రాత్రి టిప్పర్లను అడ్డుకున్నారు. తోటపల్లి గూడూరు మండలం వరికవి పరిధిలో ఉన్న చెరువు నుంచి భారీ మిషన్ల ద్వారా టిప్పర్లకు మట్టిని లోడ్ చేసి ప్రైవేటు వ్యక్తులకు విక్రయిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అయితే తవ్వకాల కారణంగా రాబోయే రోజుల్లో రైతులకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడతాయని స్థానికులు వాపోతున్నారు.